Welcome to Mega Box Office. S S M B twenty nine box office target fix అయిందా? ఏకంగా వరల్డ్నే షేక్ చేయబోతున్నారా? మహేష్ రాజమౌళి ప్రపంచాన్నే అల్లాడించబోతున్నారా అంటే అవుననే తెలుస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు కథానాయకుడిగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ అని నిన్నటితో కన్ఫర్మ్ అయింది. ఇంతవరకు గ్లోబల్ స్థాయిలో సినిమా రిలీజ్ అవుతుంది అన్నది కేవలం ఒక ప్రచారంగానే కనిపించింది. కానీ నిన్నటి రోజున కెన్యా ప్రభుత్వ అధికారుల భేటీతో ఇది పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ సినిమా అని తెలిసిపోయింది. అప్పుడే ఈ సినిమాకు సంబంధించి బాక్స్ ఆఫీస్ టార్గెట్ ను జక్కన్న ఫిక్స్ చేశారట. ఆ నెంబర్స్ తెలిసి సినీ విశ్లేషకులు సైతం షాక్ అవుతున్నారు. ఇంతకీ S S M B twenty nine box office target ఎంత? Let's watch the story.
Super star Mahesh Babu S S Rajamouli కాంబినేషన్లో వస్తున్న SSMB twenty nine సినిమాపై రోజు రోజుకి అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఫారెస్ట్ అడ్వెంచర్ యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా, మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ప్రస్తుతం ఈ movie షూటింగ్ ఆఫ్రికా దేశాల్లోని అడవుల్లో జరుగుతోంది. ఈ సందర్భంగా రాజమౌళి కెన్యా దేశ మంత్రి ముసాలియా ముదావాదిని మర్యాదపూర్వకంగా కలిశారు. వీరి కలయిక తర్వాత SSMB twenty nine సినిమాని ఏకంగా నూట ఇరవై దేశాల్లో రిలీజ్ చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. నూట ఇరవై దేశాల్లో సినిమా రిలీజ్ అంటే ఇంతవరకు ఏ హాలీవుడ్ సినిమా కూడా సాధ్యం కాలేదు. ఓ రకంగా ఈ రిలీజ్ అన్నది ఓ పెద్ద రికార్డు. ఇంత భారీ ఎత్తున రిలీజ్ నేపథ్యంలో ప్రఖ్యాత హాలీవుడ్ ఏజెన్సీలతో కలిసి రాజమౌళి పనిచేస్తున్నారు. ప్రచారం దగ్గర నుంచి రిలీజ్ వరకు అంతర్జాతీయంగా ఆయా ఏజెన్సీలతో భారీ డీల్ కుదుర్చుకున్నారు. భారీ క్యాన్వాస్ పై తెరకెక్కుతున్న ఈ సినిమా బడ్జెట్ అక్షరాల పన్నెండు వందల కోట్లు అని తేలింది. ఇండియన్ సినిమాల్లో ఇదొక సరికొత్త రికార్డ్ అని చెప్పొచ్చు. ఇంతవరకు ఏ భారతీయ చిత్రం ఇంత భారీ బడ్జెట్ తో రూపొందింది లేదు. ఆ సాహసాన్ని రాజమౌళి మొట్టమొదటిసారి మహేష్ సినిమా కోసం చేస్తున్నారు. మరి పన్నెండు వందల కోట్ల బడ్జెట్ పెడుతున్నాడంటే బాక్స్ ఆఫీస్ టార్గెట్ ఎంత అయి ఉంటుంది? అంతా ఇంతా కాదట. ఏకంగా పదివేల కోట్ల బాక్స్ ఆఫీస్ టార్గెట్ తో SSMB twenty nine బరిలోకి దిగబోతుందట. ట్రేడ్ వర్గాల్లో ఇప్పుడు దీని గురించే డిస్కషన్ జరుగుతోంది. రాజమౌళికున్న గ్లోబల్ ఇమేజ్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని కోట్లాది మంది వీక్షించే అవకాశం ఉంది. ఆయన గత రెండు పాన్ ఇండియా చిత్రాలకు రెట్టింపు అంచనాలతో రిలీజ్ అవుతున్న చిత్రంగా భావిస్తున్నారు. బాహుబలి రెండు భాగాలు కలిపి రెండు వేల ఐదు వందల కోట్లకు పైగా వసూలు సాధించింది. అటుపై రిలీజ్ అయిన ఆర్ఆర్ఆర్ పదమూడు వందల కోట్లను కొల్లగొట్టింది. బాహుబలి మొత్తం బడ్జెట్ చూస్తే ఐదు వందల కోట్ల లోపే ఉంది. అలాగే ఆర్ఆర్ఆర్ బడ్జెట్ ఐదు వందల కోట్ల లోపే. ఈ సినిమాలే అసాధారణ వసూళ్లు సాధించిన నేపథ్యంలో పన్నెండు వందల కోట్లతో తెరకెక్కిస్తున్న మహేష్ సినిమా పదివేల కోట్ల టార్గెట్ అన్నది చాలా ఈజీ అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ భారీ ప్రాజెక్ట్ను గ్లోబల్ గా ప్రమోట్ చేయడానికి హాలీవుడ్ ప్రముఖ ఏజెన్సీలతో రాజమౌళి పనిచేస్తున్నారు. ప్రచార కార్యక్రమాల నుంచి రిలీజ్ అయ్యేంత వరకు అన్ని అంతర్జాతీయ స్థాయిలో ఉన్నట్లు చూసుకుంటున్నారు. మొత్తం మీద ఓ తెలుగు సినిమాతో రాజమౌళి హాలీవుడ్ కు వణుకు పుట్టించడం ఖాయమని ఈ వార్తలను బట్టే అర్థమవుతోంది.